నేను నిజంగా మనస్ఫూర్తిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా రేవంత్ రెడ్డి గారికి. అటు తిరిగి ఇటు తిరిగి ఈ వీడియో కానీ ఆయన దాకా వెళ్తే దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయండి. మీరు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలని వచ్చిరా లేక కేసీఆర్ గారి మీద పగతో వచ్చిరా, అది ప్రజలకు అనవసరం. మీ యొక్క పర్సనల్ పగలు ప్రతీకారాలు సాధించుకోవడానికి ప్రజల జీవితాలు ఆగం చేయకండి. ఎందుకంటే మీరు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలతోటి ప్రజలు మాకు రేవంత్ రెడ్డి గారు ఏదో ఒకటి చేసి పెడతారు, కొత్తగా చేసి పెడతారు, మార్పు అనేది కావాలని చెప్పేసి ప్రజలు మార్పు కోరుకుంటే మీరు మార్పు అనేది ఇంత భయంకరంగా ఇస్తారంటే ప్రజలు అసలు మీకు డిపాజిట్ కూడా రాకుండా చేసేవాళ్ళు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని మీరు ఫోన్ ట్యాపింగ్ పట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఏ ఒక్క పేద ప్రజానికానికి ఇబ్బంది కలిగిందా? ఈ ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిరే అనుకోండి, దానివల్ల ఎవరి జీవితాలైనా రోడ్ల మీదకి వచ్చినాయా? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచేదా? కేవలం డైలీ సీరియల్ లాగా నడిపించుకోవడానికి, మీరిచ్చిన హామీలను పక్కకు దొబ్బడానికి, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు మీరు చేస్తున్న నాటకం నిజంగా దుర్మార్గం. నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక సామాన్య మానవుడిగా చెప్తున్నాను. మీరు ప్రజలకు ఆరు గ్యారంటీలు కాదు, కేవలం ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చిరో వాటిని మీరు ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయండి. ఈరోజు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో మీరు తులం బంగారం అనేది ఇయ్యరు, అది ప్రజలకు కూడా అర్థమైపోయింది, మీరు కూడా చేతులు ఎత్తేసిరు. కానీ వచ్చే ఆ లక్ష రూపాయలు కూడా ఆ పెళ్ళైన నెలకు రెండు నెలలకైనా ఇయ్యండి. వాళ్ళు పెళ్లి చేసుకొని పిల్లల బర్త్డే వచ్చే వరకు కూడా మీరు ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకొని వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు సంకల బిడ్డలు వేసుకొని వస్తున్నారు. కనీసం అది చూసి కూడా సిగ్గు అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి గారు మీకు కానీ మీ ప్రభుత్వానికి కానీ? ఈరోజు కేసీఆర్ గారి మీద కోపంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర పెత్తందారుల చేతికి ఇస్తున్నారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో సంపదనని మీరు బయట దుబారా చేయడానికో మీ యొక్క పర్సనల్ పర్సనల్ గా మీరు ఏదైతే ఎంజాయ్మెంట్ చేయాలనుకుంటున్నారో దానికి ఖర్చు పెట్టుకుంటున్నారు. మీరు మీరు ఈరోజు దావోస్ వెళ్ళిరు, ఈరోజు మీరు హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్తున్నారు. మీరు ఎటు తిరిగినా, టూరిజంకి వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా, సౌత్ కొరియా వెళ్ళినా, మీరు అమెరికా వెళ్ళినా, దుబాయ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులతోటి మీరు తిరుగుతున్నారు. ఆ డబ్బులు వేసుకొని పోయినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కానీ ప్రజానికి కానీ కానీ ఏదైనా ఉపయోగపడే పని ఒక్కటైనా చేసుకొని రండి. లేదంటే మీరు విదేశాలకు వెళ్ళి ఏదైతే మీ యాభై వేలకు అరవై వేలకు ఒక్క ప్లేట్ భోజనం తింటారో అది నిజంగా మట్టితో సమానం రేవంత్ రెడ్డి గారు. మీకు ఓపెన్గా చెప్తున్నా నేను. ఈరోజు మీరు మంచి చేయాలనుకున్నా మీ యొక్క ఎమ్మెల్యేలు మీరు చేసే నిర్ణయ మీరు తీసుకునే నిర్ణయాలు, మీ యొక్క అనాలోచితమైన ఆలోచనల వల్ల మీ వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరగదు. మళ్ళీ మన బతుకులు మారవు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాబోయే ఎలక్షన్లో మనం ఒక్కరం కూడా గెలవం. కాబట్టి మనం దోచుకో దాచుకో ఫార్ములాను కంటిన్యూ చేసి మనం ఈ రెండు రెండున్నర సంవత్సరాలలో మన కడుపులు నింపుకోవాలి, మనం పెట్టిన డబ్బులు తీసుకోవాలి. రాబోయే ఎలక్షన్లలో పెద్ద మొత్తంలో డబ్బులు గుమ్మరించి మళ్ళీ మనం గెలవడానికి ప్రయత్నం చేయాలి తప్ప రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టుకుంటే మనం గెలవలేమని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఇది అనిపించేసింది. మీ మాట వినరు వాళ్ళు. దౌర్జన్యము, దుర్మార్గము, దోపిడీ, ఇసుక దందా, వడ్ల దందా, కాటన్ మిల్లుల దందా, ప్రతి ఒక్కటి దందాలకు తెరలేపిరు రేవంత్ రెడ్డి గారు. మీకు అది అర్థం కావాలి. మీ కడుపులు నింపుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కడుపు ఎందుకు కొడతారు రేవంత్ రెడ్డి గారు? నాకు అర్థం కాదు. కేసీఆర్ గారికి మీకు పగలుంటే మీరేమన్నా చూసుకోండి, అంతేగాని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు అన్యాయం చేయకండి.
రేవంత్ రెడ్డి గారు నిజం చెప్తున్నా, మీరు ఇదే పరిస్థితిని కంటిన్యూ చేస్తే చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి ఉండని పేరు మీకు ఒకటి ఉంటుంది, తెలంగాణ హీనుడు అని. ఈ భా- భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులలో ఒక లిస్ట్ తీస్తే రేవంత్ రెడ్డి గారే నెంబర్ వన్ వరస్ట్ ముఖ్యమంత్రి అనే పేరు మాత్రం తప్పకుండా మీకు వస్తుంది మీరు ఇదే కంటిన్యూ చేస్తే. దయచేసి మీకు ఇంకో రెండు సంవత్సరాల టైం ఉన్నది, మీ యొక్క పరిపాలన విధి విధానాన్ని మార్చుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నా.